సిక్స్లో మరో ముందడుగు. annadata sukhibhava కింద మూడు వేల నూట యాభై ఐదు కోట్లు ఆగస్టు రెండు రైతుల ఖాతాలకైతే జమ అన్నమాట. ప్రకాశం జిల్లాలో ప్రారంభిస్తున్న సీఎం. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా మరో పథకం అమలుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. ఆగస్టు రెండున రైతుల ఖాతాలో annadata sukhibhava నిధులైతే విడుదల కాబోతున్నాయి. ప్రకాశం జిల్లాలో జరిగే కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొని పథకాన్ని ప్రారంభిస్తున్నారు. annadata sukhibhava కింద రైతులకు ఏటా మూడు విడతల్లో ఇరవై వేలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇందులో భాగంగా తొలి విడతగా రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల మూడు వందల ఇరవై ఐదు కోట్లను అయితే విడుదలైతే చేయబోతూ ఉందన్నమాట. మొత్తంగా ఈ డబ్బులకు సంబంధించి రైతులకు సంబంధించి రైతుల ఖాతాలకు అయితే జమ అయితే కాబోతూ ఉన్నాయి. అందులో ఇప్పటికే అర్హులైన రైతు కుటుంబాల ఎంపిక అయితే పూర్తయింది. ఇంకా నలభై నాలుగు వేల మందికి ఈకేవైసీ పూర్తి అవ్వలేదు. వారికి అయిన తర్వాత వారికి కూడా వేయడం జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే annadata sukhibhava కింద తొలి విడత కింద ఐదు వేలు అయితే జమ చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మనకి ప్రజెంట్ ఇప్పుడు మొదటి విడతకు సంబంధించి annadata sukhibhava ప్రకాశం జిల్లాలో ఆగస్టు రెండో తారీఖున చంద్రబాబు గారు అయితే విడుదల చేస్తున్నారు. ఇది అఫీషియల్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.